ఇప్పుడు V6 channel ఉంది, అది ఎవరిది అనేది అందరికి తెలుసు. ఒక కాంగ్రెస్ మినిస్టర్ది V6 channel. ఆ ఛానల్ వారే కేకే సర్వే చేయిస్తే ఆ సర్వేలో 48.5% బీఆర్ఎస్ గెలుస్తుందని వాళ్ళు చేయించిన సర్వేలోనే వచ్చింది. ఆ సర్వేలో వచ్చిన తర్వాత వాళ్ళు ఆ సర్వేను కప్పిపుచ్చడానికి కళ్ళబొల్లి మాటలు చెప్పేసి ఓట్లు వేయించుకునే,
సర్వేలన్నీ ఫేక్ సర్వేలు, పెయిడ్ సర్వేలు అని చెప్తా ఉన్నారు.
అది ఫేక్ సర్వేలు అయినప్పుడు V6 ఛానల్లో ప్రచారం చేయొద్దు కదా. వాళ్ళ ఛానల్లో ఫేక్ సర్వేని ఎట్లా ప్రచారం చేస్తారు? సర్వే చేసింది వాళ్ళే, పోనీ ఛానల్ వాళ్ళదే, ఆ రెండు కూడా వాళ్ళే అయినప్పుడు ఒక దాంట్లో తప్పిందంటే ఇంకో దాంట్లో చూసుకోవాలి. మరి అప్పుడు ఫేక్ సర్వే చేయించిన ఆయన కేకే ఫేకా, లేకపోతే V6 అధినేత ఆయన ఫేకా ప్రచారం చేసిన ఆయన, వాళ్ళే వాళ్ళ దృష్టికి తెచ్చుకొని వాళ్ళే గమనించాలి ఆ విషయం.
వాళ్ళ మంత్రులు కూడా తిరుగుతూ ఉన్నారు, ప్రచారం చేస్తూ ఉన్నారు, ప్రజల్లోకి వెళ్తూ ఉన్నారు. ప్రజలు వాళ్ళ నమ్మే అవకాశాలు కూడా ఉంటాయి కదా.
మొన్న ఒక అవ్వ, ఒక సిటిజన్, సీనియర్ సిటిజను ఏమడిగిందంటే, అయ్యా నువ్వు ఏమిచ్చినావు అని వచ్చినావయ్యా ఓటు అడగని కానీ అడిగింది. 4000 పింఛను ఇస్తా అని చెప్పినావు, ఆ పింఛన్ నాకు ఇప్పటివరకు ఇయ్యలేవు, నువ్వు నాకు ఎంత బాకీ ఉన్నావు అనేది నీకు తెలుసు, మళ్ళీ ఓటు అడగనీకి ఎందుకు వచ్చినావు అని అడిగింది. ఆ తర్వాత ఆ మినిస్టర్ మళ్ళీ గలీలో కనిపించలే. అంటే సీక్రెట్గా ఓ మీటింగ్ జరిగిందని ఇంటెలిజెంట్ రిపోర్ట్స్ ఉన్నాయి మెల్లిమెల్లిగా బయట. ఓ నలుగురు మినిస్టర్లు ముఖ్యమంత్రి కూర్చొని లోపటింట్లో కూర్చొని మాట్లాడితే, అయ్యా నేను ఓను ప్రచారానికి, అయ్యా నేను ఓను ప్రచారానికి అనే ఉద్దేశంలో మినిస్టర్లు అందరు ఉన్నారు. ముఖ్యమంత్రి ఏం చెప్తున్నాడంటే, ఈ ఎలక్షన్ కానీ మనం ఓడిపోయినాం అనుకో, నాతో పాటు మీ అందరి పని కూడా అయిపోతుంది, ఎట్టి పరిస్థితులు ఈ ఎలక్షన్ గెలవాలి, ఎక్కడున్న డబ్బులు అయినా సరే తీసుకొచ్చి ఇక్కడ చల్లాలి, మనము ఇల్లీగల్గా ఏదో ఒకటి చేసి ఎలక్షన్ గెలవాలనే ఉద్దేశంలో వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటున్నాడు, ఈ ఒక్కసారి నన్ను నమ్మండి, ఓట్లు వేయండి, ఖచ్చితంగా అభివృద్ధి చేస్తా, సంక్షేమ పథకాలు అన్నీ కూడా అందిస్తా అని చెప్తా ఉన్నాడు.
నమ్మి 2 సంవత్సరాలు అవుతుంది. 2 సంవత్సరాల క్రితం నమ్మి ఈ రాష్ట్ర ప్రజలందరూ మోసపోయారు, వాళ్ళందరికీ తెలుసు. ఇప్పుడు ఏం చెప్తున్నా అంటే, రాష్ట్రాన్ని ఎట్లాగో మోసం చేసినా మీ యొక్క కాన్సెన్సీని కూడా మోసం చేయాలని నేను డిసైడ్ అయినా, కాబట్టి ఇది ఒకసారి నన్ను నమ్మండి, మిమ్మల్ని మోసం చేస్తా అని చెప్తున్నాడు.
అంటే ప్రజాప్రభుత్వం ప్రజాప్రభుత్వం అని పదే పదే చెప్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పక్క నియోజకవర్గంలోనే ఆయన నివాసం ఉంటుంది. కానీ ఇక్కడ చాలామంది చెప్తున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖం కూడా ఎప్పుడు చూడలే, ఆయన ఇంటి వద్దకు వెళ్దామన్నా కూడా రాణిస్తలేరు అని చెప్తా ఉన్నారు. నిజంగానే ప్రజాప్రభుత్వ విలువలు కనబడతా ఉన్నాయి ఈ ప్రభుత్వంలో.
ఇప్పుడు ముఖ్యమంత్రి కాన్సెన్స్ ఎక్కడుందో మీ అందరికీ తెలుసు, కొడంగల్. ఆయన పోయే దారి కూడా వికారాబాద్, చేవెళ్ళ ఆ రూట్లో పోతాడు. నిన్నటికి నిన్న రాజకీయాలుగా మాట్లాడొద్దు, ఒక పెద్ద సంఘటన జరిగింది. ఇప్పటి వరకు ముఖ్యమంత్రి దాని మీద ఒక ప్రెస్ నోట్ కూడా విడుదల చేయలే. ఒక మినిస్టర్ వెళ్ళి మా తప్పు కాదు ఇది, రోడ్డు తప్పు అని చెప్పిండు. రోడ్డు ఏడుంది? మన రాష్ట్రంలోనే ఉంది కదా రోడ్డు, భారతదేశంలో ఉన్నది. ప్లస్ తెలంగాణ.